మీడియా సమయంలో పా-
శెట్టిబలిజ కుల ధృవీకరణ పత్రాల జీవో విడుదలపై ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా సీఎంఎస్ఈ చైర్మన్ పెచ్చేటి చంద్రమౌళి స్వగృహంలో శెట్టిబలిజ సంఘీకులు, కూటమి నాయకులు సమావేశమయ్యారు. టీడీపీకి శెట్టిబలిజలు వెన్నుదన్నుగా ఉన్నందున వైసీపీ ప్రభుత్వం వారిని గౌడ కులంలో విలీనం చేసేందుకు రెండు వేల ఇరవై మూడులో జీవో ఇచ్చిందని పేర్కొన్నారు. ధృవీకరణ పత్రాల సాధనలో కృషి చేసిన మంత్రి వాసంశెట్టి సుభాష్కు కృతజ్ఞతలు తెలిపారు. పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఐదు కులాలు కలిపి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానిలో గౌడ అనేది యాడ్ చేయడం వల్ల మరి సాంకేతికంగా కూడా చాలా ట్రబుల్స్ వస్తాయి. ఎందుకంటే గతంలో శెట్టిబలిజ అనే సర్టిఫికెట్ వస్తూ ఇప్పుడేమో శెట్టిబలిజ పక్కన గౌడ రావడం వల్ల గత భవిష్యత్తులో కూడా టెక్నికల్ గా సాంకేతికంగా కూడా.
శెట్టిబలిజ క్యాస్ట్ సర్టిఫికెట్ ధృవీకరణ పత్రంలో ఇవాళ దాని మీద గౌడని వస్తుందని చెప్పేసి ఇవాళ శెట్టిబలిజలకి తీవ్రమైన అన్యాయం కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి ఒక బలమైన ప్రచారం చేయటం జరిగింది. దాని మీద మా కులస్తులంతా కూడా చాలా ఆందోళన పడ్డారు. ఎందుకంటే గతం నుంచి కూడా ఇవాళ శెట్టిబలిజలకి ఎప్పుడు కూడా శెట్టిబలిజ ధృవీకరణ పత్రం ఎప్పుడు కూడా వచ్చేది. అయితే దీని మీద మేము అందరం కూడా లోతుగా పరిశీలించి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారు సుభాష్ గారు కావచ్చు, మేము కావచ్చు, అందరం కూడా లోతుగా పరిశీలిస్తే రెండు వేల ఇరవై మూడులో ఒక జీవో ఇచ్చిందండి వైసీపీ గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో. అప్పుడు ఏమని ఇచ్చారు రెండు వేల ఇరవై మూడులో? ఆ రోజున ఏదైతే మాకు సబ్ క్యాస్ట్లుగా ఉన్నటువంటి గౌడ, శెట్టిబలిజ, శ్రీశయన, ఏత, ఈడిగ ఈ కార్పొరేషన్లో ఆ రోజున విడివిడిగా కార్పొరేషన్లు వేసి దానికి కుల ధృవీకరణ పత్రంలో మాత్రం చివరిని గౌడాన్ని చేర్చడం జరిగింది. దాని మీద అది మేము లోతుగా పరిశీలన చేసిన తర్వాత అది మాకు అర్థమైంది. దాన్ని వెంటనే సుభాష్ గారు మరి సీఎం గారి దృష్టిలో, అలాగే మేము అందరం కూడా సీఎం గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి, అలాగే కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, దాన్ని వెంటనే మరి ఆ జీవోని సవరించి ఇవాళ కొత్తగా ఒక జీవో ఇచ్చి ఏ క్యాస్ట్ కా క్యాస్ట్ సెట్.